42,000 ఇందిరమ్మ ఇండ్లు కట్టినాం పరిగి నియోజకవర్గంలో. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న KCR సిఐడి విచారణకు పంపించిండు. బండేచర్ల గ్రామం కుల్కచర్ల మండలం లోపల సిఐడి పోలీసులు వచ్చిర్రు, ఇప్పపల్లికి సిఐడి పోలీసులు వచ్చిర్రు. కానీ వాళ్ళు ఏం పట్టలేకపోయారు. పేద రైతాంగానికి ఇచ్చినటువంటి ఇండ్లు, మా ప్రాంతంలో బండల ఇండ్లు, పెంకుటిండ్లు ఉంటాయి. అట్లాంటి ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం, పేద వాళ్ళ ఒక నోటి దగ్గరకు వచ్చిన అన్నాన్ని కొట్టిర్రు ఈ BRS వాళ్ళు, ఈ KCR, KTR, హరీష్ రావు. ఇప్పుడు కూడా మేము ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు కట్టిస్తాం. ఎస్సీ ఎస్టీలు ఉంటే 6 లక్షల రూపాయలు, బీసీలు ఇతరులు ఉంటే 5 లక్షల రూపాయలు పెట్టి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు అంటే ఇంకొక 2 నెలలు అయితే మళ్ళీ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి, మళ్ళీ ఒక 3,500 ఇండ్లు వస్తాయి. అంటే నియోజకవర్గానికి 7,000 ఇండ్లు మంజూరు చేసేది ఆల్రెడీ అది ప్రజా పాలనలో భాగంగా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో పార్టీలకు అడ్డంగా మేము వాళ్ళకందరూ కూడా లిస్టు గ్రామ సభ లోపల డిస్ప్లే చేస్తున్నాం. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు అనర్హత కలిగిన వాళ్ళకి ఎవరికైనా వస్తే తొలగించడానికి గ్రామ సభలో ముఖ్య భూమిక పోషించబోతున్నారు. ఈ విధంగా మేము ఇండ్లు కట్టించే కార్యక్రమం తీసుకొని ఈ విధంగా రుణాలు ఇచ్చి మళ్ళీ కూడా రైతు భరోసా పెంచిన రైతు భరోసా ఇస్తున్న సందర్భం లోపల దిక్కుతోచక రేపు జరగబోయే జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓడిపోతామన్న భయంతో మొన్న గాడిద గుడ్డులాగా 0 ఓట్లు వచ్చినాయి ఎంపీ ఎలక్షన్లో. ఇప్పుడు కూడా అదే విధంగా ఒక్క జిల్లా పరిషత్ గెలిచే పరిస్థితి లేదు కాబట్టి KTR అక్కడికి వచ్చి తన వంగమాహితుల శిష్యులను పెట్టుకొని అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ కుటుంబం మీద కూడా బురద తల్లే ప్రయత్నం చేసిర్రు. ఈరోజు ప్రజలెవరు కూడా విశ్వసించే పరిస్థితులు లేరు. ఆ రోజు ఒరేస్తే ఉరి అని మీ నాయన KCR చెప్తే Telangana రైతులకు భరోసా కల్పించిన మా గౌరవ పిసిసి అధ్యక్షులు Revanth Reddy గారు, మీరు వరి పంట వేయండి అని చెప్పి నేను పరిగి లోపల ఆ రోజు మన ఊరు మన పోరని పెద్ద కార్యక్రమం Revanth Reddy గారు పిసిసి అధ్యక్షులైన తర్వాత తీసుకున్నా. ఆ మీటింగ్ లోపల భరోసా ఇచ్చిండు, మీరు వరి పంట వేయండి, KCR ఎట్లయితే ఫామ్ హౌస్ లో వరి పంట వేస్తుండో మనం ఎందుకు వేయకూడదు, మనం కూడా వరి పంట వేద్దాం. ఆయన ఎట్లా ఎవరికి అమ్ముకుంటాడో మనది కూడా అమ్ముకోవాలి, మన పంట కూడా అమ్ముకోవాలి, మనం తీసుకుపోయి ఆయన ఫామ్ హౌస్ దగ్గర వేద్దామని చెప్పి చెప్పిండు. ఆ రోజు KCR ఏం చేసిండు, నేను ఢిల్లీకి పోయి MODI దగ్గర వడ్లన్నీ తీసుకుపోయి చల్తా అని చెప్పి నేను ఢిల్లీలో ఉన్న రోజు Telangana భవన్లో వడ్లు తీసుకురాలే, ఏం తీసుకురాలేదు. Telangana భవన్ అనేది మన గెస్ట్ హౌస్, మన గెస్ట్ హౌస్కి వచ్చి మన వాకిట్లా ఒక టెంట్ వేసుకొని మీటింగ్ పెట్టి ఓ అర్ధగంట సేపు మాట్లాడి ఆన్య బువ్వ తిని వెళ్ళిపోయినారు ఈ ఎమ్మెల్యేలు, ఈ యొక్క ప్రభుత్వం ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు. మరి మా ముఖ్యమంత్రి సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం ఒక్కొక్క రైతుకు 25,000 నుంచి 50,000 వరకు ఈరోజు వాళ్ళ ఖాతాల్లో పడ్డాయి. అన్న మాట ప్రకారం సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇచ్చినాం. ఇదే కాకుండా ఇంటింటికి కరెంట్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా ఇస్తే Revanth Reddy గారు వ్యవసాయానికి రాజశేఖర రెడ్డి గారు ఇస్తే Revanth Reddy గారు ఇంటింటికి కరెంట్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాడు. మహిళలకు ఆర్టీసీ బస్సులో 29 కోట్ల రూపాయల ప్రయాణాలు నా పరిగి డిపోలో ఫ్రీగా ప్రయాణం చేసిర్రు. నాకు అధికారులు రాసిచ్చారు, నాకు మొన్న డిపో మేనేజర్ 29 కోట్ల రూపాయలు. అంటే ఎంతమంది, ఎన్ని లక్షల మంది ఎన్ని ప్రయాణాలు చేస్తున్నారు.
ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మేము ప్రజలకు కావలసినటువంటి కార్యక్రమాలు తీసుకొని ప్రజల వద్దకు వెళ్తూ ఇంకా ఎవరికైతే ఇంటికి సంబంధించిన స్థలం కూడా లేదో దాన్ని కూడా సేకరించి వచ్చే టర్మ్ కల్లా మళ్ళీ వాళ్ళకు ఇండ్ల స్థలాలు కూడా ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొని మేము ముందుకు వెళ్తుంటే ఈ యొక్క KTR హరీష్ రావు కలిసి 1000 మంది సోషల్ మీడియా వాళ్ళని పెట్టుకొని సోషల్ మీడియాలో అభూత కల్పనలు ప్రచారం చేసుకుంటా ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఈరోజు మీడియా మిత్రులు కోరుతున్నాను, మీరు ఏ ప్రశ్న అడగండి, ఏది అడగండి, సంఖ్య సాక్ష్యాధారాలతో మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను గతంలో కూడా మీకు తెలుసు సిఎల్పి సెక్రటరీగా ఉన్నాను. ఏ మాట మాట్లాడినా ఏం చెప్పినా కూడా నేను ప్రూఫ్తో సహా మాట్లాడే వ్యక్తిని, వాళ్ళలాగా అబద్ధపు మాటలు మాట్లాడే వ్యక్తిని కాదు. అదే హరీష్ రావు గతంలో ఏమన్నాడంటే Congress పార్టీ నాయకులు మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరిట అడ్వాన్స్ మెక్కేసిర్రు అన్నాడు. నేను ఆర్టీఐ కాగితం తీసుకొని అసెంబ్లీలో మాట్లాడిన హరీష్ రావుని, Congress పార్టీ నాయకులు ఎవరు కాంట్రాక్టర్లు లేరు, మీరే ఆ కాంట్రాక్టర్లకు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టులు ఇచ్చిర్రు, ఇప్పుడు వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి, మా దగ్గర ప్రాణహిత చేవెళ్ల లోపల ఎవరు లేరు, నేను పరిగి ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తా అని చెప్పి ఆ రోజు ఛాలెంజ్ చేస్తే హరీష్ రావు దానికి జవాబు చెప్పలేదు. కాబట్టి మీరు కూడా గమనించాలి, ఎవరు వాస్తవాలు మాట్లాడుతున్నారు, ఎవరు అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఎవరు బట్టగాల్చి మీదేస్తుర్రు అన్న విషయాన్ని మీరు కూడా సభ్య సమాజానికి తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను. ఇప్పుడు మనోహర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
గౌరవ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారికి, గౌరవ పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి, డిసిసి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు నరసింహారెడ్డి గారికి, రామ్మోహన్ గారికి, కల్వ సుజాత గారికి, మధుసూదన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, నిన్న షాబాద్లో జరిగినటువంటి ఘటనకు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే KTR చెప్పిన అన్నింటినీ కూడా ఒక అద్భుత కల్పనలాగా పచ్చి అబద్ధం మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. జనాలను ఓటమి గత అసెంబ్లీ ఎలక్షన్లో వాళ్లకు తగిన Telangana ప్రజలు మంచి తీర్పు ఇచ్చిండ్రు. ఆ తీర్పును కూడా వాళ్ళు ఇది చేయకుండా ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో Telangana లో గుండు సున్నా ఇచ్చారు ఇప్పుడు రామ్మోహన్ అన్న చెప్పినట్లు. అదే కాకుండా రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లో Telangana ప్రజలను తప్పుదోవ పట్టియాలని చెప్పి లేనిపోనివన్నీ కూడా ఏది ఇప్పటి వరకు ఏదైతే 6 గ్యారంటీలు సోనియా గాంధీ గారు ఏదైతే ప్రకటించారో, గౌరవ సోనియా గాంధీ గారు కానివ్వండి, ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy గారు తుక్కుగూడ సభలో 6 గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. సోనియా గాంధీ గారు ఒకసారి ప్రకటించడం అంటే శిలాశాసనంతో సమానము. గతంలో ఏదైనా చేసిండ్రు Telangana ప్రజల కంటే Congress గవర్నమెంట్నే సంక్షేమ పథకాలు అనేది తెచ్చింది. ఆ రోజు ఇల్లు వచ్చిన Congress గవర్నమెంట్లో వచ్చింది, బీద బడుగు బలహీన వర్గాలకు పింఛను వచ్చిన Congress గవర్నమెంట్లో వచ్చింది. మళ్ళీ Telangana ప్రజలకు ప్రజల ఆశీర్వాదంతో Telangana లో Congress గవర్నమెంట్ తెచ్చుకున్న ప్రజలు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఏదైతే ఆ రోజు 6 గ్యారంటీలు చెప్పిండ్రో ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడే 6 ఆ రోజు ఉచితంగా రవాణా బస్సు సౌకర్యమే కానివ్వండి, 200 యూనిట్ల ఫ్రీ కరెంటే కానివ్వండి, 500కు సిలిండర్ ఏదైతే చెప్పినామో అది కూడా ఇవ్వడం జరిగింది. వారన్ని కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు, రుణమాఫీ కాలేదని చెప్తా ఉన్నారు. గతంలో వాళ్ళు 10 సంవత్సరాల నుంచి చెప్పారు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి చారాన చారాన్ని ఇచ్చుకుంటూ దాంట్లో ఎంత రుణమాఫీ ఇచ్చిండ్రో వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది మీకు కూడా, మీకు అందరు కూడా తెలుసు, పత్రికా మీకు అందరు కూడా తెలుసు. వాళ్ళు మోసం చేసిండ్రు. ఆ రోజు దళితులు సీఎం చేస్తామని చెప్పిండ్రు, ఏం చేసిండ్రో ఒకసారి వాళ్ళు ఆలోచన చేసుకోవాలా. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని చెప్పిండ్రు, ఏ విధంగా ఇచ్చిండ్రో ఒకసారి వేదిక ద్వారా నేను KTR గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. మీలాంటి అబద్ధాలు చెప్పే పార్టీ కాదు. ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పిండ్రు. ఈ రోజు మనం వచ్చినటువంటి ఒక సంవత్సర కాలంలో దాదాపు 50,000 ఉద్యోగాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా సంక్షేమ పథకాలు కూడా ఈ రోజు భారతదేశంలో ఎక్కడ కూడా రుణమాఫీ ఏ ముఖ్యమంత్రి గారు చేయనటువంటి సాహసాన్ని ఈ రోజు మిగులు బడ్జెట్ మీరు అప్పచెప్తే, ఆ రోజు మిగులు Telangana రాష్ట్రాన్ని అప్పచెప్తే ఈ రోజు దాదాపు 7 లక్షల పైల కోట్ల అప్పు చేసినా సరే ఈ రోజు మళ్ళీ Telangana లో సంపద సృష్టిద్దాం, రైతాంగానికి ఖచ్చితంగా రైతు బాగున్నప్పుడే దేశం రాష్ట్రం బాగుంటుందన్న ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా సరే దాదాపు 21,000 కోట్ల ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఇది దేశంలో ఎక్కడ కూడా చేయలేడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినందుకు వాళ్లకు, ఎందుకంటే జనాల్లో రెమ్యుటేషన్ పడిపోతా ఉన్నది, వాళ్ళ ఉనికి కోల్పోతా ఉన్నారు. దానికి వాళ్ళు ఏదో అబద్ధం చెప్పాలి, వాళ్ళు ఏదైనా కానీ నిజానికి వాళ్ళు అబద్ధం చెప్పి 10 సంవత్సరాల నుంచి జనాలకు అబద్ధం చెప్పుకుంటూనే 2 సార్లు గవర్నమెంట్ను వాళ్ళు ఫామ్ చేసిండ్రు. మళ్ళీ వాళ్ళు ఎక్కడైతే మాకు మరి లోకల్ బాడీలో కూడా మా ఉనికి పోతుందనే ఉద్దేశంతోనే మళ్ళీ ఆ కట్టుకథలు అబద్ధాలు చెప్తా ఉన్నారు. దయచేసి KTR గారికి వేదిక ద్వారా ఒకటే చెప్తా ఉన్నాం, నీవు అబద్ధాలు బంద్ చేసుకో. ప్రజాక్షేత్రంలో గత పార్లమెంట్లో పోరాడినాం, రేపు లోకల్ బాడీలో కూడా ఖచ్చితంగా మనం తెలుసుకుందాం. మీరు ఎక్కడైనా బహిరంగంగా ఏ గ్రామానికన్నా వస్తామని చెప్పినావు రాండి, మేము చెప్తా ఉన్నాం. ఇప్పుడే రామ్మోహన్ గారు చెప్పినట్లు ఈరోజు యావత్ ఈరోజు వికారాబాద్ జిల్లాని దాదాపు ఒక 1000 కోట్ల వరకు రుణమాఫీ చేసినాం. మా వికారాబాద్ జిల్లా ఏ కాన్స్టిట్యున్సీ వస్తావో రా, మేము తయారున్నాము, మా ముఖ్యమంత్రి గారు అవసరం లేదు, మేమే సిద్ధంగా ఉన్నాము. రుణమాఫీ ఎక్కడెక్కడ ఎంత జరిగిందో మేము చూపిస్తాము, మీకు లెక్కలతో సైతం చెప్తాము. ఇది అసెంబ్లీలో కూడా మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది, ఆ రోజు సవాలు కూడా విసరడం జరిగింది. మళ్ళీ ఒకసారి కూడా వేదిక ద్వారా మీకు మరొకసారి చెప్తా ఉన్నాం గౌరవ KTR గారికి, మీరు చిల్లర మాటలు మాట్లాడకండి, దయచేసి మీ ఉనికి పోతుందని చెప్పి మీరు ఈ విధంగా మాట్లాడితేనే మేము మీడియాలో ఉంటాము, దీంట్లో ఉంటామని చెప్పి మీరు చేస్తూ ఉన్నారు, అది మంచిది కాదు. మీరు ఏదన్నా ప్రజాక్షేత్రంలో మీరు వచ్చి బహిరంగంగా కొట్లాడాలి కానీ చిల్లర పల్లర అబద్ధాలు చెప్తే బాగుండదని చెప్పి కూడా వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేసుకుంటూ, ఏదైతే Congress గవర్నమెంట్ రేపు చేయబోతా ఉన్నాం, ఏదైతే చెప్పిందో గతంలో చెప్పింది, గతంలో చేసింది, తప్పకుండా ఈ రోజు కూడా 6 గ్యారంటీలు చేసే బాధ్యత మా ముఖ్యమంత్రి గారిది ఉన్నది, మాది ఉన్నది, ఖచ్చితంగా చేస్తాం. రేపు 26 తారీఖు నుంచి ఎక్కడ కూడా జరగంది. రేపు రేషన్ కార్డులే కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, రేపు ఇందిరమ్మ ఇండ్లే కానివ్వండి, ఈ ఎకరకు భూమి లేని నిరుపేదలకు ఆ రోజు ఏదో నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పినాం. రేపు 26 నుంచే రేపు ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం. రేపు 21 తారీఖు నుంచి గ్రామ సభలు పెట్టి కూడా దాంట్లోనే డిక్లేర్ చేసి అందరు కూడా ఆ రోజు చెప్పినటువంటి 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు కూడా రేపు ఇంప్లిమెంట్ చేయబోతున్నాం అనే విషయాన్ని మీ ద్వారా వారికి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏదైనా Congress గవర్నమెంట్ చెప్పి ఏదైతే చెప్తుందో తప్పకుండా చేసే పార్టీ Congress అనే విషయాన్ని మీరు గ్రహించుకోవాలని చెప్పి కూడా మీరు మరొకసారి కళ్ళబొల్లి మాటలు మాట్లాడొద్దు, దీనికి రుణమాఫీ కాలేదు, ఈరోజు ఏ స్కీమ్లు అమలు కాలేవని చెప్పి ఆ మాటలు మాట్లాడొద్దు. అవన్నీ కూడా 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ అవుతున్నాయని చెప్పి కూడా మేము ఎక్కడికి పోయినా కానీ ఏ గ్రామానికి వెళ్ళినా కానీ సవాళ్ళు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతామని. Thank you.
పెద్దలు మహేందర్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా పెద్దలు మన మనోహర్ రెడ్డి అన్న గారు, రామ్మోహన్ రెడ్డి అన్న గారు జిల్లా అధ్యక్షులు, మరి ఎమ్మెల్యేగా రామ్మోహన్ రెడ్డి గారు, మరి కాళ్ళ సుజాత గారు, మధుసూదన్ రెడ్డి గారు, ఇక్కడికి వచ్చిన పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనం నిన్న చూసినట్టయితే షాబాద్లో ఏదైతే రంగారెడ్డి జిల్లాలో KTR ఒక ప్రజాస్వామ్యంలో డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో మనం చూస్తున్నాం, ఒక ప్రతిపక్ష హోదా, ఒక ప్రతిపక్ష నాయకులుగా వాళ్ళు ఏదైతే ఉన్నారో పూర్తిగా విభిన్నంగా దొంగలే దొంగ దొంగ అన్నట్టుగా అరుస్తూ వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. వాళ్ళు ఆనాడు రైతు బంధు అంటని చెప్పి వేయడము ఒక గొప్ప విషయంగా చెప్పుకుంటూ రైతు బంధు వేసి ఆనాడు డ్రిప్ ఇరిగేషన్కి ఏదైతే సబ్సిడీ ఉండే ఆనాడు గతంలో Congress ప్రభుత్వం డ్రిప్ ఇరిగేషన్ సిస్టాన్ని సబ్సిడీని బంద్ చేయడం లేదు, ట్రాక్టర్స్ పనిముట్ల సామాను బంద్ చేయడం జరిగింది. రైతులకు ఏదైతే ఉందో ఎరువు ఏదైతే ఉందో వాటికి కూడా సబ్సిడీలు ఇవ్వడం బంద్ చేయడం జరిగింది. పూర్తిగా వ్యవసాయాన్ని కుంటుపరిచే విధంగా Telangana ప్రభుత్వం ముందుకెళ్తే పెద్దలు ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Telangana ప్రాంతంలో రైతాంగం బాగుండాలి, రైతు బాగుంటే Telangana రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఇస్తాయన్న ఆలోచనతోని రైతుకు ఏదైతే ఉందో ఒకే దఫా 2 లక్షల రుణమాఫీ అంటే అని చెప్పి మనము వేయడం జరిగింది. మరి ఇప్పటివరకు పెద్దలు రామన్న గారు, మహేంద్రన్న గారు చెప్పినట్లు 22,000, 28,000 కోట్లు, 21,000 కోట్ల రూపాయలు మనం రైతులకు వేయడం జరిగింది. వారు 1 లక్ష రూపాయలు అని చెప్పి గత 10 సంవత్సరాల్లో 25,000 25,000 వేసిన వాళ్ళే ఈరోజు వేదికల మీద చెప్పడం జరుగుతుంది. మీకు ప్రభుత్వం ఎన్ని బాగుంది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మీకు అని చెప్పి తెలియజేయడం. మీరు ఆ విధంగా చూస్తే డబుల్ బెడ్రూమ్లు కానీ, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం కానీ, ఆరోగ్య భద్రత కానీ, ఇవన్నీ కూడా ఒక్కరోజు కూడా ఏ పాపాన ఒక డబ్బులు ఇచ్చిన పాపాన వాళ్ళే. ఏదైతే కాళేశ్వరం పేరు చెప్పి పూర్తిగా Telangana రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచారు. మరి మీరెంత బాగున్నారు ప్రజలకు అని చెప్పి మేము గట్టిగా అడగడం జరుగుతుంది KTR గారిని. అదేవిధంగా మీకు కొన్ని విషయాలు తెలియజేస్తున్నా. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు పూర్తిగా ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యను కానీ, యువకులకు ఉద్యోగాలు కూడా కానీ పూర్తిగా వాళ్ళు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఎగ్జామ్స్ సంపూర్ణంగా పెట్టడము, వారికి ఉద్యోగ అవకాశాలు కూడా 55,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి మేము ప్రజాస్వామ్యబద్ధకంగా ప్రజా పరిపాలన ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకు నమ్మకం ఉండే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ప్రభుత్వాన్ని నడుపుతుంటే Congress పార్టీని అబద్ధాలు ఏదో సృష్టించి వారు రేపు మళ్ళీ రాబోయే ఎలక్షన్లో పార్టీ టీఆర్ఎస్ రావాలని ఆలోచిస్తుంది. జడ్పీటీసీలు, ఎంపీటీసీలు మీకు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఈ మధ్యకాలంలో కారు ఏదైతే రేసులో ఉందో 55 కోట్ల దాంట్లో ఈడీ కేసు పిలిస్తే అతను కోర్టు కంటే బయటకు వచ్చిన తర్వాత Revanth Reddy గారు ఆ కోర్టులో Revanth Reddy గారి మీద కూడా కేసు ఉంది, ఆయనను ఒక వేదిక మీదకి రమ్మనండి, లేకపోతే మేము మీరు మాట్లాడుకుందామంటే, అయ్యా మీరు కోర్టు ఎందుకుంది, ఈడీ ఎందుకుంది, ఇవన్నిటి కూడా ప్రజాస్వామ్యంలో మీరు మాట్లాడవలసిన విధానాలేనా? మీరు తప్పు చేసినా అని చెప్పి ఆలోచించకుండా ఇతరుల మీద మోపడానికి మీరు సృష్టిస్తున్నది ఏదైతుందో ప్రజలు గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యబద్ధకంగా Congress పార్టీ లోకల్ బాడీలలో సంపూర్ణంగా మెజార్టీ సాధిస్తుంది. మీరు గతంలో ఎంపీకి అయితే గుండు సున్నా వచ్చిందో మళ్ళీ లోకల్ బాడీలో అదే వస్తుందని చెప్పి పూర్తిగా సంపూర్ణంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ముగిస్తున్నాను.
కల్వ సుజాత గారు మాట.
మీడియా సోదరులకి నమస్కారం తెలియజేస్తూ, శాసన మండలి చీఫ్ విప్ అయిన మహేందర్ రెడ్డి అన్న గారికి, డిసిసి అలాగే పరిగి ఎమ్మెల్యే గారు అయినటువంటి రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, తాండూరు నియోజకవర్గం శాసనసభ్యులు మనోహర్ రెడ్డి అన్న గారికి, అలాగే తోటి సోదరులైన నరసింహారెడ్డి అన్న గారికి, సామా రామ్మోహన్ రెడ్డి గారికి, అలాగే మధు గారికి, అలాగే మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిన్న షాబాద్లో KTR పర్యటనలో భాగంగా అక్కడక్కడ కొంతమందిని పోగేసి మాట్లాడినటువంటి విషయం మనం అందరం గమనించినాం. రోజు ఏదో ఒక సెన్సేషన్ వార్తలో నిలబడాలి, తనకున్నటువంటి కొన్ని సోషల్ మీడియాలలో వైరల్ చేసి Telangana ప్రజల్ని మభ్యపెట్టాలనే ప్రయత్నం చేస్తున్న KTR కి ఒక్క విషయం గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా గుర్తు చేస్తున్నా. గతంలో మీరు 10 ఏళ్ల అధికారంలో ఉంటారు, ఏ రైతు కన్నా సుఖంగా ఉండనిచ్చిండ్రా? రైతులకి బేడీలేసినటువంటి సంఘటన మీ చరిత్ర. నేరళ్ల ఘటన గుర్తు చేసుకుందాం ఒకసారి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి మీరు 10 ఏళ్లలో 8,000 నుంచి 10,000 రూపాయలు రైతు బంధు పెంచితే మేము వచ్చిన 10 నెలల్లోనే రైతుకి ఈరోజు 12,000 చేసిన చరిత్ర మాది. మీరు దిక్కుమాలిన వెధవేషాలేసి 7,25,000 కోట్లు Telangana రాష్ట్రం మీద అప్పు చేస్తే 17,000 కోట్ల మిగులు బడ్జెట్తో మీకు రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా అప్పచెప్తే ఈరోజు కుక్కలు చెప్పిన ఇస్తరాకులాగా Telangana ని అప్పుల పాలు చేసి ఇచ్చిందే కాకుండా తాను చేసిన తప్పు తనకు తెలియదు అన్నట్టు నువ్వు చేసిన ఇన్ని తప్పులతోని Telangana రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది కాక ఇస్తున్న మా మీద పొద్దుమూకుల లొల్లి అబద్ధాల ప్రచారాలు. మీకున్నదేంది? అబద్ధాలు తప్పించి ఇంతవరకు మీ నోట్ల నుంచి నీ అయ్యే నోట్ల నుంచి ఎప్పుడన్నా నిజాలు వచ్చినాయా? దళిత ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే ఈ రేస్ కార్ల దాకా మీ లొల్లి ఇప్పటిదాకా అబద్ధాలు అదే తప్పించి ఒక్క మాట నిజం కాదు. మీరు 10 ఏళ్లలో రైతు బంధు రూపంలో 22,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చిండ్రు. అది కూడా కొండలకి, కోనలకి, గుట్టలకి, వాగులకి, చెరువులకి, హైవేలకి, వెంచర్లకి ఇస్తే 22,000 కోట్ల రూపాయలు. అది కూడా ఔటర్ రింగ్ రోడ్ని అమ్మేసి రైతు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర మీది. మేము ఏమీ అమ్మకుండా 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వదిలిపోయిన మీరు ఈరోజు మేము 21,000 కోట్ల రూపాయలు మీరు 10 సంవత్సరాలలో చెయ్యనటువంటి ఏ ఒక్క ఇంత పెద్ద ప్రాజెక్టుని మేము 10 నెలల్లో 21,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసినాం. మేము ఏకకాల రుణమాఫీ, నీలాగా వడ్డీలు 25,000, 30,000, 50,000 కట్టి అస్సలు దాన్నే పెట్టి మేము వచ్చిన తర్వాత ఆ భారం అంతా మా మీద వదిలేసినటువంటి నీలాగా చెప్పిన మాట ఆడిన మాట తప్పేటటువంటి చరిత్ర Congress లో లేదు. ఆ రోజు సోనియా గాంధీ Telangana ఇస్తానని ఇచ్చినటువంటి చరిత్ర మాది. సోనియా గాంధీ గారి నోట నుండి రైతు రుణమాఫీ కానీ 6 గ్యారంటీలు కానీ సోనియా గాంధీ గారి మాట ఇందాక మా ఎమ్మెల్యే గారు అన్నట్టు ఇది శిలాశాసనం, 6 గ్యారంటీలు అనేది. ఒకరోజు ఆలస్యం అవుతున్నా కూడా మేము ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కటి అమలు చేయడానికి మేము ముందుకెళ్తున్నాం. కానీ మీలాగా దొంగచాటున ముసుగులేసుకొని అబద్ధాల ప్రచారం Congress చెయ్యలేదు, చెయ్యదు కూడా. ఏ పథకాన్ని ఇచ్చినా, ఏ ప్రాజెక్టును చేసినా, ఏ అభివృద్ధి చేసినా Congress ఏ చేస్తుంది. కానీ నీలాగా నీ అయ్యలాగా నీళ్లు నిధులు నియామకాల పేరు మీద నీ కుటుంబం లబ్ధి పొంది నీ కుటుంబం లక్షల కోట్ల ఆదాయం చేసుకొని Telangana ప్రజల నెత్తి మీద 2 లక్షల రూపాయల రుణం మోపినటువంటి దరిద్రం చరిత్ర Congress ది కాదు. ఇంత చేసినా నువ్వు చేసిన అప్పులో నుంచి ఇప్పటిదాకా 3,000 కోట్ల రూపాయలు అస్సల్లో నుంచి కట్టినటువంటి చరిత్ర మాది. ఇప్పటిదాకా ఒక 65,000 కోట్ల రూపాయలు నువ్వు చేసిన దరిద్రం అప్పులకి వడ్డీలు కట్టాల్సి వచ్చింది. ఇది మాట్లాడవే ఏ సభలో కూడా మేమేం చేయకుండా Telangana ప్రజలను మోసం చేసి 7.5 లక్షల కోట్ల అప్పు చేసినామని ఏంటో మాట్లాడవే. దాన్ని మాట్లాడకుండా Congress ఇచ్చిన గ్యారెంటీలు అబద్ధము, Congress 6 గ్యారెంటీలు ఇచ్చి దాన్ని దాటేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అంటే నువ్వు చేసిన దొంగ పళ్ళకు ఈ ఈడీలు సిబిఐలు అవి ఇవి లొల్లి నడుస్తుంది. దానికి దీనికి ఎందుకు మెడిచి చేసి మాట్లాడతావు? నువ్వు డైవర్షన్ చేసుకుంటా నువ్వు ఈరోజు రేపో మాపో అరెస్ట్ అవుతావనే భయంతో ఆడాడబోయి సభలు పెట్టి దాన్ని పబ్లిక్ డైవర్షన్ కార్యక్రమం నువ్వు తీసుకొని చోరాకే కోత్వాల్కో డాంట అంట Congress పార్టీని తిట్టడం నేర్చుకున్నావు నువ్వు. నీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది, నీ చెల్లెలేమో బీసీ లొల్లి తీస్తుంది, నువ్వేమో 6 గ్యారెంటీల లొల్లి తీస్తావు. అసలు నువ్వు చేసినటువంటి అప్పు నువ్వు నీ అయ్యా దోసుకున్నది అందరిది కాలర్ బట్టి వసూలు చేస్తే Telangana ప్రజలు అసలు దిక్కు దోచకుండా Telangana నుంచి కాదు భారతదేశంలో కాదు ప్రపంచంలో బతకడానికి కూడా అర్హత లేనటువంటి నువ్వు కూడా వేదికల మీద మాట్లాడితే సిగ్గుపోతుంది. ఇంకా ఎక్కువగా మా జిల్లాకు వచ్చినావు, మా జిల్లాలో చాలామంది లీడర్లు ఉన్నారు. మా జిల్లాలో Congress లో జరిగినటువంటి అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడడానికి నీకేమన్నా అర్హత ఉన్నదా? ఇందాక రామ్మోహన్ అన్న చెప్పిండు, మాకు ప్రాణహిత చేవెళ్ల రాకుండా చేసినటువంటి దరిద్రం చరిత్ర నీది. మా జిల్లాకు వచ్చి మా మీదనే సవాలు ఇసురుతున్నావు రా. రామ్మోహన్ అన్న డీసీసీ అధ్యక్షులుగా ఉన్నారు, నీకే లెక్క కావాలనో, ఎవరికి రుణమాఫీ అయిందో, రేపు పొద్దున మేము 12,000 రూపాయలు ఎంతమంది రైతులకి 26వ తారీఖు తర్వాత మేము ఎంతమందికి ఇయ్యబోతున్నామో అన్ని లెక్కలతో సహా చూపిస్తాం. ఈ చర్చకు నువ్వు సిద్ధమా అని ఈ సందర్భంగా నీకు సవాల్ ఇసురుతూ రా, మా జిల్లాలో వచ్చి మీటింగ్ పెట్టడం కాదు, మా జిల్లాలో వచ్చి సభ మమ్మల్ని పిలిచి నువ్వు ఎక్కడికి వస్తావు రా, మేము నువ్వు సమయం కానీ డేట్ కానీ స్థలం కానీ నువ్వన్నా చెప్పు మాకన్నా చెప్పమంటే మేము మా జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి గత 13 నెలల్లో మేము అన్ని చూపిస్తాం. నువ్వు 10 సంవత్సరాలు చేసినటువంటి అప్పులు కూడా ఆ సందర్భంగా చూపించాలని నేను డిమాండ్ చేస్తున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే పత్రికా విలేకరుల సమావేశానికి ముఖ్య అతిథులుగా మహేందర్ అన్న గారు, రామ్మోహన్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, సుజాత గారు, భాస్కర్ గారు, అందరికీ నా యొక్క నమస్కారాలు. ఏదైతే నిన్న KTR గారు చేవెళ్ళ నియోజకవర్గంలో షాబాద్ మండల్కు రావడం జరిగింది. అది నా సొంత మండల్ షాబాద్ మండల్. దాని హిస్టరీ మొదటి నుండి నాకు తెలుసు. అందులో భాగంగా రెండు విషయాలు చెప్తాను. ఏదైతే KTR వాళ్ళ ముఠ నిన్న స్టేజ్ మీద మాట్లాడి ఆ జన్నమ్మ అనే వ్యక్తికి రుణమాఫీ కాలేదు అని చెప్తున్నారో, ఆ రుణమాఫీ గురించి 2021లో జోగిరెడ్డి వాళ్ళ భర్త రుణమాఫీ గురించి లోన్ తీసుకున్నాడు. లోను తీసుకున్న తర్వాత వెంకటరెడ్డి, రవీందర్ రెడ్డి ఇద్దరు కొడుకులకు 3 ఎకరాల 5 గుంటలు భూమి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళ కొడుకులు ఇద్దరు వెంకటరెడ్డి, రవీందర్ రెడ్డి అదే బ్యాంకులో మళ్ళీ అప్పు తీసుకున్నారు. వాళ్లకు అప్పు కూడా ఈ రుణమాఫీలో క్లియర్ అయింది. ఆ విషయం KTR గారికి అక్కడున్న వ్యక్తులకు తెలుసా తెలియదో ఆ జన్నమ్మ విషయం తీసుకొని మాట్లాడుతున్నారు. ఏదైతే షాబాద్ మండలంలో చెప్తున్నారో 1500 ఎకరాలు చంద్రనెల్లి భూములు ఇచ్చిన మనం, సీఎం గారు వస్తారా, మినిస్టర్లు వస్తారా, ఎమ్మెల్యేలు వస్తారా అని చెప్తున్నారు. మేము ఇక్కడ నుండి చెప్తున్నా, ఒక గ్రంథాలయ చైర్మన్ రంగారెడ్డి జిల్లా నుండి చెప్తున్నాను, మీరే సెలెక్ట్ చేసుకోండి మా మంత్రులను తీసుకొని వస్తాం. KTR వచ్చే ధైర్యం ఉందా? రైతులను తీసుకొచ్చి మీరు చేసిన అరాచకము, అన్యాయం షాబాద్లో చూపిస్తాం. రైతులకు టీఆర్ఎస్ నుండి ఎంత నష్టమైందనేది అదే చందనవెల్లి గ్రామంలో చెప్తున్నారు కదా, రైతులకు ఎంత నష్టం జరిగింది టీఆర్ఎస్ నుండి అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఎవరో మీడియా ఉంది అని నోటికి ఏదొచ్చినట్టు అది మాట్లాడి ఈ జన్నమ్మ విషయం మాట్లాడి దాన్ని హైలైట్ చేస్తున్నారు. అదే జన్నమ్మను నిన్న నైట్ ఎంక్వైరీ చేస్తే ఇద్దరి కొడుకుల పేరు మీద భూమి రిజిస్ట్రేషన్ అయ్యింది, 3 ఎకరాల 5 గుంటలు. దాన్ని పట్టుకొని మాకు క్లియర్ కాలేదు.